ప్రతి చిన్న సమస్య మేము చెప్పుకుంటాం. అట్లా ఇప్పుడు అక్కడ జరిగిన విషయాల్లో మా సుబ్బారాయుడు మేము అది ఎప్పుడో అమ్మేశారు, అయిపోయింది ఆ సంగతి. వాళ్ళు జీపే ఇచ్చారు, జరిగిపోయింది. నిన్నేదో అవసరానికి ఏదో చెప్పినారు, నాకు కూడా చెప్పినాడు, పెట్టు పెట్టి సరే చెప్పమని చెప్పిన. దీన్ని రకరకాలుగా హాస్పిటల్కి వచ్చారు, రిజిస్ట్రార్ని తీసుకొచ్చి దొంగ సంతకాలు పెట్టించారు, టంబు వేయించారు, భేదవాళ్ళు ఇటు చేసినారు, అటు చేసినారు, భయభ్రాంతులు చేశారు. మేము భేదవాళ్ళు ఎప్పుడు 30 సంవత్సరాల క్రితం కలుసుకున్నాం. ఈ రోజుకి మా మధ్యలో రకరకాల వాళ్ళు రకరకాలుగా పోకుంటూ ఉంటారు. రవిచంద్ర అట్ట ఇట్ట, మీకు అటు చేసినాడు ఇటు చేసినాడు, ఇవన్నీ మేము ఎప్పుడూ నమ్మం. మా మనసులో ఎప్పుడూ తెలిసే ఉంటాయి. అర్థమైందే? ఈ చెత్తగాడి గురుకులు చెత్త మాటలుగా రాసి అనవసరంగా మాకు బురద చల్లారు, ఆయనకి అనవసరంగా బురద చల్లినాడు. ఎంత దుర్మార్గం ఆ రకంగా రాయటం. దాంట్లో వాస్తవం ఏమైనా కొంచెం అన్న ఉందా? 1% అన్న ఉందా వాస్తవం? ఓ 3 సంవత్సరాలు ఇప్పుడు జీపీ ఇచ్చేసి వాళ్ళు అమ్ముకున్న దానికి వాళ్ళకి పూర్తిగా అప్పుడే పేమెంట్ అయిపోయింది. దాన్ని ఈ రకంగా పాపం కొన్నోళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఏందిరా ఈ బాధ అని. ఇంత దుర్మార్గంగా మీడియాలు ఉంటే ఎట్టా, తప్పు కదా. ఆ రోజు లోకేష్ గారు వచ్చారు హాస్పిటల్కి, వచ్చి చూసినాడు. దగ్గర దగ్గర అరగంట సేపు పైన కూర్చొని ఆ డాక్టర్ రూమ్లో కూర్చొని డాక్టర్లు అందరిని పిలిపించి, మీకు ఏం కావాలో నేను చేస్తా, ఇండియాలో ఎక్కడ డాక్టర్ కావాలో నేను పిలిపిస్తా, లేదు ఇండియాలో ఎక్కడ పంపించాలో నేను స్పెషల్ ఫ్లైట్లో పంపిస్తాను, ప్రతి టూ డేస్కి 2 అవర్స్కి నాకు రిపోర్ట్ కావాలని చెప్పి అంత గట్టిగా చెప్పి మాట్లాడేసిపోయాడు. ఈ ఎదవలో ఈ రకంగా సృష్టించానంటే వీళ్ళని ఏం చెప్పాలా? మేమేదో వాస్తవంగా మేము కుళ్ళి సస్తా ఉన్నాం.